మూత పెట్టుతుంది.
మూత పెడితే అటు తింటాడు. ఉందల్లా ఉంది.
లేదు.
ఒకసారి నువ్వు ఆన్ చేసి
లేదు.
లైక్. లేదు, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోండి.
లేదమ్మా. అన్న లేదు.
అందులో లేదు, తమ్ముడిని కాసేపు ఆడుకొని. ఇగో నువ్వు దీంతో ఆడుకో.
మూత నేను ఆడుకున్నా బాగా.
బాల్తో నువ్వే ఆడుకుంది కానీ కాసేపే. తమ్ముడు నువ్వు అందులో తిన్నావు, తమ్ముడు తినలేదు కదా, అందుకే రెండు నిమిషాలు ఆడుకొని నీకే ఇచ్చేస్తాడు. వస్తారు వస్తారు. ఏంటేది? ఏం తింటున్నావు? ఐస్ క్రీమా?
అది ఇంకా లేదు, ఆపోయింది.
రియో
అది ఆపోయింది. అది ఆపోయింది.
ఏమైపోయింది?
అది ఆపోయింది.
నోట్లో పెట్ట, తీ తీ.
నేను ఆకుతాను.
అరే తీసుకో. రియో గాలికి వచ్చేస్తుంది. ఇగో రాకీ హాయ్ చెప్పు, మంచిగా చెప్పాలి నోట్లద్ది.
టీచర్
హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు, మంచి చెప్పాలి నోట్లది ఏంది చెప్పు. సబ్స్క్రైబ్ our channel అని చెప్పు. నోట్లో నోట్లో చెప్తే వినబడదు, గట్టిగా చెప్పాలి. గోల గట్టిగా చేస్తావు కానీ మాటలు చిన్నగా చెప్పు. హెచ్చి నోట్లో
నాకు ఇచ్చేసేయమ్మ నాకు.
నాకు టూ మినిట్స్ ఆడుకొని తమ్ముడిని. నీకే ఇస్తాడు, నీకే ఇస్తాడు,
నాకు
నీకే ఇస్తాడని చెప్పా
చెప్పలే
చెప్పా.
చెప్పలే.
ఏం చేయొద్దు తమ్ముణ్ణి.
చేస్తా.
ఏయ్
చెయ్యొద్దని
చేయొద్దంటే చేస్తానే చెప్తాడు.
వస్తుందేమో చూస్తాను. అమ్మాయి అరవై
అమ్మా మూతేదమ్మా.
మూత తమ్ముడి దగ్గరే ఉంది, తమ్ముడి దగ్గరే ఉంది.
తమ్ముడు
నువ్వు తమ్ముడు వైపు వెళ్ళి ఆడుకో, ఆడుకోవాలి.
బాబు బాబు బాబు.
అటు పోతే ఎట పోవాలి?
కొంచెం అప్పుడు తక్కువ ఉంది.
ఇదిగో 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 ఇదిగో.
లాడు బొమ్మ
ఆ, పాడు.
లాడు బొమ్మ
ఆ, మంచిగా పాడాలి.
బొమ్మ లాడు బొమ్మ లాడు.
ఉమ్, ఆ, ఆ, ఆ. రియో ఇగో రియో హాయ్ చెప్పు. రియో ఇటు చూడు, హాయ్ చెప్పు. హాయ్.
ఎటు పెట్టుతుంది?
ఎట్లా పెడతాండే తమ్ముడు?
ఇట్లా తెంగ తెగ అట్లా ఎత్తున్నాం.
ఏది తెంగే స్టెప్ ఏదా? తెంగ తెంగ స్టెప్. అమ్మో సూపర్ ఎత్తన్నావు.
తెంగ తెగ తెగ.
తమ్ముడు అక్కడికి వెళ్ళిపోయాడు. అదిగో అక్కడికి వెళ్ళాడు తమ్ముడు. తమ్ముడు దగ్గరికి వెళ్ళి ఆడుకో. రియో రియో బాగా వేస్తున్నావు.
తెంగ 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 తెంగ.
బాగా వేస్తున్నావు. Very good. Pushpa స్టెప్లే వెనక్కెళ్ళు.
Pushpa brand, Pushpa brand.
Pushpa బ్రాండేలే వెనక్కెళ్ళేయి. అబ్బా వావ్. రియో ఇగో అన్నయ్య డాన్స్ చేస్తాడు. ఏంటి?
ముడ్డి జారిపోతుంది. ఏ తమ్ముడు తగిలింది కాదు.
ఏయ్ తమ్ముడు దగ్గర వెళ్ళకు, నువ్వు ఇటు వచ్చి ఆడుకో. ఏదే? ఓ భలే ఉంది మనందరం నవ్వాక ఐదు నిమిషాలకు నవ్వుతాడు.
చూడు ఎంత నవ్వుతుంది. అదే మరి జనాలంగా జనం.
అంత పేరు.
రియో నవ్వు, ఎట్లా నవ్వుతున్నావే నవ్వు. అందరు ఎట్లా నవ్వుతున్నారు? అమ్మమ్మ ఎట్లా నవ్వింది? రియో
తెగ తెగ తెగ.
మంచిగా ఇటు రా, ఊరికే అటు ఇటు తిరగరు, ఒక దగ్గర ఉండాలా.
వామ్మా, జారిపోతుంది.
తమ్ముడి మీద పడావు.
ఏయ్ నీకు జోకులుందా? దిగో.
ఏయ్!
ఏ మల్లర్రా.
కళ్ళ జరిగిద్ది.
ఎట్లా తిరిగింది అమ్మ, ఎట్లా తిరిగిందా చూడు, ఎట్లా తిరిగిందా చూడు.
సూపర్. అమ్మమ్మ ఫోన్ నాన్న, అమ్మమ్మ ఫోన్, అమ్మమ్మ ఫోన్. నీకు కూడా వస్తుందా ఫోను? ఎవరు?
కాలేజ్.
అమ్మమ్మ ఫోన్ తెపో నాన్న, మన అమ్మమ్మ ఫోన్ తెపో, ఫోన్ చేద్దాం.
ఏమమ్మ వస్తున్నాను.
చెప్పిన మాట వినవా?
మనకి చేసి మూతరే మూత మూత మూతరే
నేను
మూతరమ్మా మా నా మూత
ఉంటది ఉంటది, వాడిని చికా చేయకు, అక్కడే ఉంటది, అక్కడే ఉంటది, వాడిని ఏం చేయకాగు.
చెప్పండి, ఎక్కడ పోయేసిన
ఈ రెండు నిమిషాలు ఆడుకొని నీకే ఇచ్చేస్తాడు తమ్ముడు బాల్. నీకు వేరే పెద్దది ఉంటది, అది ఇచ్చేసే తమ్ముడికి.
నన్ను చేసేయ చేయ
హాల్ టికెట్ ఇచ్చేటప్పుడు మీకు ఇష్టం
ఈ
నన్ను చేయ
అయిపోతుంది.
మాట విను, చెప్పిన మాట
ఊరు తెలిసింది అంతా పోయినా.
పెద్ద పాట ఇన్నా.
వినవా? అయితే ఇంకో ఐస్ క్రీమ్ క్యాన్సిల్ నీకు.
ఇక్కడ ఉన్నప్పటికీ ఒక వేసి పోయి హాల్ టికెట్ తెచ్చుకున్నాను.
నిజం, నిజం.
ఇంకా నాకు అదే కావాలి.
అయితే నీకు ఐస్ క్రీమ్ లేదు, క్యాన్సిల్.
ఎప్పుడు వెళ్తావో
డాన్స్ వస్తే ఏమవుతా, ఐస్ వస్తే ఏమవుతా,
ఏం కావాలి మరి?
ఏమవుతా.
తీసుకోపోతారా?
మళ్ళీ అడగొద్దు మరి మమ్మీ నాకు. రియో, ఏ రియో కింద పడతావు పిన్ని.
ఓ అయితే వెళ్తాను బాగా.
ఏయ్ కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా ఆడుకోవాలి. ఏంటది?
నాలుగు బంగారం ముక్కలు ముక్కలు
తమ్ముడు చూడు ఎలా ఆడుకుంటాడు. రియో ఎందుకురా గోల చేస్తావు? ఒక దగ్గర ఆడుకో, ఒక దగ్గర కూర్చో.
నాకి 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 నాకి
మన హాస్టల్లో క్వార్టర్లీ పేపర్ ప్లేస్మెంట్
ఇగో దా రేఖత్తకు హాయ్ చెప్పు, ఇగో హాయ్ చెప్పు, హాయ్.
క్వశ్చన్లు అయ్యే చదవమంటున్నారు. ఎక్స్ట్రా ఏం వద్దు. చాలా.
అమ్మో ఎన్ని కథలు ఉన్నాయి రా నీ దగ్గర.
ఆ.
మామూలుగా మార్క్స్ పేపర్ మీ పేపర్ ఉంటుందిగా, రెండు పేపర్లు.
హాయ్ రాకీ అంటుంది రేఖత్త.
ఏం లేదు, టెన్ మార్క్స్ చదివినా మీకు టూ మార్క్స్
ఏం చేస్తున్నావు?
టెన్ మార్క్స్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ చదివినా, నేను చదవలే.
ఆగు ఆగు ఆగు, తమ్ముడు ఆడుకుంటాను. ఇదిగో ఆ కోతి పనులే వద్దు.
నాకు మెసేజ్
ఆ కూతి పండు
అక్కడ ఇంపార్టెంట్ నాకు ఏమైనా పంపిస్తే మాత్రం ఇక్కడ కాలేజ్.
తమ్ముడు చూడు మంచిగా బాల్తో ఆడుకుంటాడు. ఇగో నాన్న ఇదిగో చూసావా పిన్ని?
అట్టేసే పట్టింది ఇంట్లో పెట్టేసుకుంటుంది.
మా మూత మూత
కొత్త బియ్యం అవి.
చేసా.
అక్కడే ఉంది.
ఎంబీసీ నుంచి అందరు
పెట్టమ్మా,
ఏది ఒకసారి చూపి.
పెట్టమ్మా, పెట్టు.
అది పిన్ని పెట్టిద్దిలే, నువ్వు ఆడుకో ఫస్ట్.
వేరే గ్రూప్లో పెడతాను కదా, పంపించి పెడతాను.
మా పెట్టమ్మా,
ఇంకో రాకీ, రియో రియో ఇటు చూడు.
కాల్ చేస్తాను.
రియో
ఏయ్
రాకీ ఇట్లా ఇట్లా రా.
పెట్టమ్మా.
అది పిన్ని పెడతానని చెప్పినానా? పిన్నితో పెట్టుకు.
ఇదే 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 పెట్టిద్దాన్ని.
అదిగో.
సరే, నేను మెసేజ్ చేసి పంపించాను. ఏ కొడితే వస్తుంది నాది.
ఏ కింద పడుతావు, కింద పడుతావు.
లేకపోతే
కాకా కాకా పట్టుకున్నా.
పడతాను పడతాను
అది కావాలట, దానికోసం వస్తాను.
కాదు ఇది.
సరే.
ఇటు మంచి రాదు, ఇటు మంచిగా
అదే ఏం కాదు, అట్లనే ఉంటాయి. లాస్ట్ టైం మనం రాసిన పేపరే ఉంటుంది, అట్లనే చేయాలి ఉంటుంది నాకు తెలిసి.
కింద పడతావు
సెంటర్ ఒకటి చేంజ్.
రాకీ. ఇగో సబ్స్క్రైబ్ చేసుకోండి నా our please subscribe our channel అని చెప్పు.
ఇంపార్టెంట్
కండి
Please subscribe our channel, our channel, like,
అడిగి పంపిస్తాను.
like and share, subscribe.
share, share, subscribe. Surprise.
బాలేదు.
బాల్ ఉంది ఇగో తమ్ముడి దగ్గర ఉంది. అట్లా చేయొద్దు, తమ్ముడు తమ్ముడికి ఇవ్వు, ఆడుకుంటున్నాడుగా.
నేను ఇటు కూర్చుంటే మంచిగా
వస్తుంది మళ్ళీ అటు వెళ్ళారు కదా కింద పడతారు అనేసి అటు వెళ్ళారు.
ఆడ కూర్చోకుండా
అక్కడ ఇక్కడ ఉండు పిన్ని,
స్టూల్ వేసుకొని కూర్చో.
ఎందుకు స్టూలు?
కొట్టకు తమ్ముడిని కొట్టకు.
రేఖక్క కామెంట్ చేస్తుంది.
రైట్ రైట్ ఇటు ఇటు ఇటు
ఆ బాల్ అంటే ఈ నాన్న ఒకసారి తమ్ముడికి ఒక్కసారి ఈ నాన్న,
దాదా
అయితే నీకు ఐస్ క్రీమ్ క్యాన్సిల్. మరి ఇవ్వు, మరి ఒక్కసారి ఇవ్వు, ఇప్పుడు నా ముందు ఇవ్వాలి. వాడు ఏడుస్తున్నాడు రా పాపం. అవో దానికోసమే నాకు మరి, నాకు ఇవ్వు ఒక్కసారి, ఒక్కసారి నాన్న. నేనేగా నీకు ఐస్ క్రీమ్ ఇచ్చింది. ఇదిగో నీకే, అది నీకే. కాకపోతే ఒక టెన్ మినిట్స్ తమ్ముడిని ఆడుకొని దానికోసం.
మంచం పడిద్ది.
టెన్ మినిట్స్ వద్దు ఏమొద్దు. ఇగో అది వద్దులే నాన్న, స్పూన్ ఇటు ఇచ్చేయి. ఈ స్పూన్ అవి సింక్లో వేసి రాపో, అయితే నీకు మంచి మంచి పెద్ద చాక్లెట్ కొనిస్తారు. అగో ఈ ఈ గ్లాస్, ఈ స్పూను, ఇంగో ఇటు చూడు, అవి కూడా వేసుకో, వెయ్యిపో, సింక్లో వేసుకొని రావాలి. ఆగురా ఆగురా ఆగురా. ఇట్లా రాకి, ఇట్రా
వెనకాలంటేనే బాల్ పట్టుకొని వచ్చింది. ఏదో అంటే బాల్ వేసి పట్టుకొని వచ్చింది మంచిగా.
బాయ్,
బాయ్.
ఇట్రా, ఇటు వచ్చి చెప్పు. అయ్యో తమ్ముడు కింద పడిపోయాడు. ఈ సింక్లో వేసి రాపో, ఇవి సింక్లో వేసి రాపో, పో వెళ్ళు. అటు పోకు, అటు వెళ్ళకు, కూలర్కి వెళ్ళకు తల్లి, ఇట్రా.
ఏదో బాల్ ఉంది, బాల్ ఇది, బాల్ బాల్ ఇది ఇక్కడ తెచ్చుకుంటా బాల్.
రా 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 రా. కోపం కోపం కోపం. వద్దొద్దు, అవి తినేవి కావు, అవి తినేవి కావు.
ఏంటి సంగతి? ఏంటిది మీ అన్న ఏడాట ఏం చేద్దాం?
ఏ అవి తినే మామిడికాయలు కాదు.
పచ్చివి అవి వద్దు, తినకూడదు. పచ్చడవి. లెగుస్తిగా నేను, దెబ్బలు పడతాయి నీకు.
తమ్ముడు కూడా వస్తాడు. నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా తమ్ముడు వస్తాడు.